Why చేమ చిట్టుకుమన్నా మొదటగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేది బందరకు చెందినటువంటి పేర్నేనాని వైసీపీలో వైసీపీలో క్రియాశీలకంగా అంటే ఎక్కువగా యాక్టివ్గా ఉండి అన్ని విషయాల్లో కలగజేసుకుని మాట్లాడేటువంటి వ్యక్తి ఆ పేర్నేనాని అయితే ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మొదలుపెట్టి కింది స్థాయి గ్రామ స్థాయి నాయకుడి వరకు అందరూ దాన్ని ఖండిస్తూ ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టారు రాష్ట్రస్థాయి నేతలందరూ కూడా ఆ మీడియాలో మాట్లాడారు ముఖ్యంగా సాక్షిలో లైవ్లు కూడా ఇచ్చారు కానీ ఇంత జరిగిన పేర్నీనాని ఎక్కడా కనపడలేదు మరి ఎంపీ మిథున్ రెడ్డి లాంటి వ్యక్తి అరెస్ట్ అయితే మొత్తం పార్టీ యంత్రాంగం అంతా బయటకు వచ్చి మాట్లాడితే పేర్నీనాని ఎందుకు బయటకు రాలేదు అనే కోణంలో ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే పేర్నీనాని పరారయ్యాడు ఎక్కడికి పరారయ్యాడంటే హైదరాబాదు పరారయ్యాడు స్వయంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండతో జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఒక సేఫ్ జోన్లో పేర్నీనాని ఉన్నట్టుగా తెలుస్తుంది ఎందుకు పేర్నీనాని రాష్ట్రం వదిలి పారిపోయాడు అంటే చూడండి దరిద్రం గతంలో ఆ చంద్రబాబు నాయుడును పక్క రాష్ట్రంలో బతుకుతున్నావు పక్క రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నావు అని చెప్పి మాట్లాడినటువంటి పేర్నీనాని ఈరోజు పక్క రాష్ట్రం పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకంటే అరెస్టు భయంతో ఆ నోటు తోలేంటో మన అందరికీ తెలుసు రప్పారప్ప డైలాగ్ ఉంది కదా పాపం వైసీపీ కార్యకర్తలు రప్పారప్ప డైలాగ్ తీసుకుని బో ఆ ఫ్లెక్సీలు కొట్టించి నరికేస్తాం చంపేస్తాం చేస్తామని చెప్తే దాని మీద కేసులు పెట్టారు దాంతోపాటు పేర్ని నాని కూడా మొన్న కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు ఏమని కన్ను కొడితే చికట్లో కన్ను కొడితే నరికేయాలి చెప్పి చేస్తామా చేసేది చెప్పకుండా చేయాలి ఐదు సెకండ్లో పని కాని చేయాలి అరిచేకొక్క కరవదు ఒక అరవదు మనం నోటితో పదే పదే చెప్పాలా మన టైం వచ్చినప్పుడు చేసి చూపించాలి మనకు అడ్డం తిరిగిన ఎవడినైనా సరే నరికేయాలని ఈ స్థాయిలో పేర్నీనాని కార్యకర్తలను రెచ్చగొట్టాడు ఇవి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి ఇవి లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించే వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యల మీద చర్యలు తీసుకునే అధికారం పోలీసులకు ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కేసులు కూడా నమోదయ్యాయి దీంతో ఎప్పుడైతే కేసులు నమోదయ్యాయో పేర్నీనానికి భయం పట్టుకుంది ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎవరైతే లా అండ్ ఆర్డర్ని పాటించట్లేదో మక్కిలు విరిచేస్తుంది ఆడు ఈడు అనే సమస్యే లేదు సో పేర్నీనానికి కూడా తత్వం బోధపడింది ఎట్టి పరిస్థితుల్లో నన్ను వదిలిపెట్టరు నేను మాట్లాడింది తప్పు ఖచ్చితంగా కోర్టుల్లో కూడా నాకు శిక్ష పడే అవకాశం ఉంది కాబట్టి ఏది ఏమైనా ముందస్తు బెయిల్ తెచ్చుకునే వరకు పోలీసులకు చిక్కకూడదు అనుకున్నాడు ఏమో కానీ హైదరాబాదు జంపు జలాని హైదరాబాద్ పారిపోయాడు ఆల్రెడీ ఇప్పుడు హైదరాబాదులో ఒక సేఫ్ జోన్లో పేర్నీనాని ఉన్నట్టుగా పోలీసులకు సమాచారం ఉంది దాంతో పేర్నీనాని ఉండటమే కాదు ఆల్రెడీ కోర్టుకు కూడా పరిగెట్టేసాడు అప్పుడే పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు కాబట్టి నన్ను అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలి నన్ను అరెస్ట్ చేయకుండా అడ్డుకోవాలని చెప్పి ఆల్రెడీ హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది అది వాళ్ళ రేపు మొత్తానికి విచారణ కూడా రాబోతుంది సరే పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు అనేది కూడా పోలీసులు రేపు చెప్తారు రేపు జడ్జి ముందే పెడతారు ఈ రప్ప రప్ప వ్యాఖ్యలు తీసుకెళ్లి జడ్జి ముందే పెడతారు అప్పుడు జడ్జే నిర్ణయం తీసుకుంటారు పేర్ని నాని మీద చర్యలు తీసుకోవాలా వద్దా అనేది ఎందుకంటే వైసీపీ కార్యకర్తలు ఇలాంటి నాయకులు రెచ్చగొడతారు లాగుతారా మామూలుగానే వైసీపీ కార్యకర్తల ప్రవర్తన అనేది ఎంత దారుణం కుదో మనందరికీ తెలుసు అలాంటిది ఇలా రెచ్చగొడితే ఆ ల్యాండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పే ప్రమాదం ఉంది మరి అలా చేయాలనుకుంటే మీరే రప్పారప్ప అంటే మరి అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన రప్పారప్ప అంటే మరి మీ పరిస్థితి ఏంటి ప్రజాస్వామ్యంలో అది పద్ధతి కాదు కదా ఇప్పుడు మీరు ఇంకా పవర్లో లేరు పవర్లో ఉన్న వీళ్ళు రప్ప రప్ప అంటే మీ పరిస్థితి ఏంటి ఆల్రెడీ ఎవరో టీడీపీ లీడర్ చెప్పారు ఎక్కువ ఆవేశపడుతున్నారు అదే రప్ప రప్ప మేము అన్నామంటే మీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి ఒక టీడీపీ లీడర్ చెప్పాడు అది వాస్తవం కూడా ఇప్పుడు రాజకీయంగా పోరాడాలి రాజకీయంగా ఫైట్ చేయాలి రాజకీయంగా విమర్శలు చేయాలి అందులో ఎటువంటి తప్పు లేదు అది రాజకీయాల్లో భాగం అంతేగాని చీకట్లో నరికేయాలి కన్నుగొడితే నరికేయాలి మనకి ఎడ్డొత్తి అడ్డొత్తి నరికేయాలి ఇవి ఖచ్చితంగా ఉద్రిక్తతలను రేకెత్తించే వ్యాఖ్యలు దీంతో పోలీసులు కేసు నమోదు చేస్తారనే భయంతో అరెస్టు చేసి అదుపులోకి తీసుకుని జైలుకు పంపుతారనే భయంతో పాపం గతంలో చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రం పక్క రాష్ట్రం అని ఇప్పుడు అదే పక్క రాష్ట్రానికి పేరుని నాని పారిపోవాల్సిన పరిస్థితి దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది ఒకసారి చూద్దాం పాపం వైసీపీ కార్యకర్తలు ఏమనుకుంటారంటే వీళ్ళ నాయకులు ధైర్యవంతులు వీళ్ళ నాయకులు దేన్నైనా ఎదురొడ్డుతారు వీళ్ళ నాయకులకు ఉన్నంత తగువ ఇంకెవరికీ ఉండదు అనుకుంటారు కాకపోతే ఏంటంటే వీళ్ళ నాయకులే అందరికంటే భయస్తులు వీళ్ళకంటే ఇంకా కొద్ది కార్యకర్తలే కొద్ది గొప్ప ధైర్యంగా ఉంటారేమో వైసీపీ కార్యకర్తలే ధైర్యంగా ఉంటారేమో ఒక రకంగా వైసీపీ నాయకులు అంత పిరికివాళ్ళు కేసు పెడతారు లేదా అదుపులోకి తీసుకుంటారేమో అని భయంతోనే పక్క రాష్ట్రాలకు వీళ్ళు నాయకులు గతంలో తెలుగుదేశం పార్టీ నేతలను అరెస్ట్ చేస్తే ఎవరైనా అప్స్కెండ్ అయ్యారా ఎవరైనా కనపడకుండా పారిపోయారా లేదే దర్జాగా ఇళ్లలోనే ఉన్నారు వెళ్ళి అరెస్ట్ చేసుకున్నారు కానీ వీళ్ళు చూడండి పక్క రాష్ట్రం పారిపోతారు మీకు ప పవర్లోకి వచ్చిన తర్వాత టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళు పారిపోయారు గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు పారిపోయారు చంద్రబాబు గారు ఇంటి మీద దాడి చేసిన వాళ్ళు పారిపోయారు మొత్తం అందరూ పరారే ఎందుకు ఇలా పిరికి పిరికివాళ్ళు వైసీపీ నాయకులు పిరికివాళ్ళు అని ఎందుకు అంటారంటే వాళ్ళ దగ్గర అధికారం ఉన్నప్పుడు గంభీరంగా గుండెలు జీల్చుకుని వస్తారు అలాగా అధికారం పోయిందంటే పిల్లిలాగా నక్కి నక్కి కనపడకుండా దాక్కుంటారు అది వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ నాని క్యారెక్టర్ కూడా అదే అంతకుమించే ఉండదు మీరు ఎక్కువ ఊహించుకోవద్దు పేరుని గురించి కానీ పేర్నీనాని జంపు జలాని వివాదాస్పద వ్యాఖ్యలతో రెచ్చిపోయి కనిపించకుండా పారిపోయి మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళారా వైసీపీ అధిష్టానం అండటం అండ ఉండటం వల్లే పోలీసుల విచారణ చేపట్టడంతో మాయం అరెస్ట్ చేయకుండా హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ వేసేసాడు బెయిల్ ఇస్తేనే బయటకు వచ్చే అవకాశం ఒకవేళ కోర్టులో బెయిల్ రాకపోతే ఇక పేరునేనా అని కొన్ని రోజులు మీకు గనపడ్డావు ఇక అజ్ఞాతమే మిథున్ రెడ్డి లాంటి వ్యక్తి అరెస్ట్ అయితేనే ఇది తప్పు అని చెప్పడానికి బయటకు వచ్చి తప్పు అని చెప్పే ధైర్యం లేనటువంటి వ్యక్తి పేరునే అందుకని చెప్పా మీ నాయకుల గురించి మీరు ఎక్కువ ఆలోచించుకోవద్దు వాళ్ళకు ఉన్న ధైర్యం ఏంటంటే కేసు పెడితే పరారైపోతారు లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం అని లోకేష్ మీద నిందరాస్తారు ఏమైనా లోకేష్ ఏమన్నా రప్ప రప్ప నరకేమని చెప్పాడా రెడ్ బుక్ రాజ్యాంగం అంటాకి లేదు కదా నువ్వు చేసిన వ్యాఖ్యలే కదా మాజీ మంత్రి వైసీపీ నేత పేర్నీనాని ఎక్కడున్నారనేది అంతు చక్కనే ప్రశ్నగా మారింది బందర్ నుంచి ఆయన హైదరాబాద్ వెళ్ళినట్టు తెలుస్తుంది వైసీపీ అధిష్టానమే పేర్నినానిని సేఫ్ జోన్లో ఉంచిందన్న ప్రచారం కూడా నడుస్తుంది హైకోర్టులో మంగళవారం పేర్నీనాని పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉండటంతో ఈలోపు పోలీసులకు చెక్కకుండా ఉండటానికి ఆయన అజ్ఞాతంలోకి వెళ్లారని తెలుస్తుంది వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి విచారణ అరెస్టు నేపథ్యంలో ఆ పార్టీకి చెందిన అగ్ర నేతలందరూ కూడా కృష్ణా జిల్లా నేతలంతా మద్దతుగా వచ్చినా పేర్ని నాని మాత్రం ఎక్కడా కనిపించలేదు ఎందుకు కనపడతాడు ఆయన ఆల్రెడీ లాగా దోక్కున్నాడు సో బయటికి రాడు మొన్న ఆయన చేసిన వ్యాఖ్యలు చూడండి కన్ను కొడితే చీకట్లో నరికేయండి అంటూ రెచ్చిపోయిన వైసీపీ నేత పేర్ని నాని కనిపించకుండా పోయారు మహా అయితే అరెస్టు చేస్తారు నాలుగు రోజులు జైల్లో ఉంటాను ఏమవుతుంది అని బేరాలు పలికిన మాజీ మంత్రి అదృశ్యమయ్యారు వివాదాస్పద వ్యాఖ్యలతో వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టిన ఆయనపై పోలీసు స్టేషన్లలో కేసులు నమోదు కావడంతో విచారణ జరుగుతుండటంతో తోక ముడిచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అంతేకాదు అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి ముందుగా న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించాడు ఈయన చెప్పిన మాటలు ఏంటంటే ఇక్కడ ఆ మహాయిత్యం అవుతుంది అరెస్ట్ చేస్తారు నాలుగు రోజులు జైల్లో ఉంటాయని చంపేస్తారా నన్ను చంపేస్తారా నన్ను అన్నాడు కదా మరి నాలుగు రోజులు జైల్లో ఉంటే పోయేదేముంది పేరు నేనని ఎందుకు ఇలా పారిపోవటం చెప్పు ఎంత బతుకు బతికేదో ఇంటి వెనకమాలా పడి చచ్చినట్టు పొలిటికల్ రాజకీయంగా నా అంత ధీరుడు లేడు సూర్యుడు లేడు అని చెప్పుకున్నావు నువ్వు మళ్ళీ నీ కొడుకేమో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకోకుండా బయటకు వచ్చి చంద్రబాబు గారి మీద మాట్లాడతాడు నువ్వేమో తూ అంటే పారిపోతావు తా అంటే పారిపోతావు మీరా రాజకీయాల గురించి మాట్లాడేది ఆ సరే పోలీసులు నీకు రమ్మని నోటీస్ కూడా ఇవ్వలేదు కదా ఎందుకు పారిపోయావు ఇది పేర్నీ నాని భయం పేర్నీనాని అనే వ్యక్తి కేవలం రెచ్చగొట్టడాకే తప్ప కేసు పెడితే ఆ అబ్స్కాండ్ అనమాట ఇక కనపడ్డా కంటికి కనపడ్డావు ఇక ఇప్పుడు కోర్టు ముందొస్తూ బెయిల్ ఊపోవడమో లేదా పేర్నీనాని అరెస్ట్ చేయద్దని చెప్పలేదు అనుకోండి నాకు తెలిసిన నెలలో రెండు నెలలో కనపడ్డాక మరి ముందు రెచ్చగొట్టడం ఎందుకు తర్వాత ఇలా పారిపోవడం ఎందుకు ఏదేమైనా మొత్తంగా ఇప్పుడు వైసీపీ నేతలంతా కూడా పాపం వాళ్ళకు ఉక్కిరి బిక్కిరి అయిపోయారు మితిన్ రెడ్డి అరెస్టు ఇంకో పక్క అవినాష్ రెడ్డి మీద సుప్రీంకోర్టులో విచారణ ఇంకో పక్క పేరుని నాని పరారు పాపం ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే ముందు వెనక వెనక్గోయిలాగా ఉంది ఆ పార్టీలో ఎవరిని చూసినా కానీ ఎటుబారిపోదామని చూసాడే తప్ప నిలబడి ధైర్యంగా పోరాడదాం అనేవి ఒక్కడో లేడ జగన్మోహన్ రెడ్డి అంటారా బెంగళూరు ప్యాలెస్ ఆయన ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నప్పుడు వస్తాడు లేదా బెంగళూరులోనే ప్రెస్ మీట్ పెడతాడు అది జగన్మోహన్ రెడ్డి నైజం ఇది మొత్తంగా ప్రస్తుతం వైసీపీ పార్టీ పరిస్థితి